అంతన్నారు ఇంతన్నారు, చివరకు షర్మిలకు మొండి చెయ్యి. షర్మిలకు కాంగ్రెస్ పార్టీ అత్యధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు. ఆమెకు ఏపీ పీసీసీ చీఫ్ పదవితో పాటు కర్ణాటక నుంచి రాజ్యసభకు నామినేట్ చేస్తారని, ఇంకా కాంగ్రెస్ గెలిస్తే ముఖ్యమంత్రి పదవి కూడా ఇస్తారని ఊదరగొట్టారు. చూస్తే చివరకు ఆమెకు ఏమీ లేకుండా పోయింది. అప్పట్లో ఆమె తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జాతీయ కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడే ఆమెకు రాజ్యసభ హామీ ఉందని అన్నారు. కానీ చివరకు ఏం జరిగింది? తెలుగుదేశం సారీ దేశంలో పలు రాష్ట్రాలకు సంబంధించి మొత్తం 55 రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా ఆంధ్ర నుంచి 3 స్థానాలు ఖాళీ అవుతున్నాయి. దీనికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను సైతం ప్రకటించింది. ఈ నెల 15 తేదీలోపు నామినేషన్లు దాఖలు చేసేందుకు గడువు ఉంది. కానీ ఈ క్రమంలో కాంగ్రెస్ తరఫున షర్మిలకు టికెట్ అయితే దక్కలేదు. ఒకనాడు యావత్ దేశాన్ని ఏలిన కాంగ్రెస్ ఇప్పుడు అక్కడక్కడ మినుక్కు మినుక్కుమంటూ వెలుగుతోంది. ప్రస్తుతం తెలంగాణ, హిమాచల్, కర్ణాటకలో మాత్రం అధికారంలో ఉండగా మధ్యప్రదేశ్, రాజస్థాన్ వంటి చోట్ల చెప్పుకోదగ్గ సీట్లతో ప్రతిపక్షంలో ఉంది. వ్యూహాత్మకంగా ప్లాన్ చేస్తే ఓ 10 వరకు సీట్లు కాంగ్రెస్కు రావచ్చని అధిష్టానం అంచనా వేస్తోంది. అయితే ఈ క్రమంలో విజయ్, మాకెన్ వంటి కొందరు పేర్లను ప్రకటించిన కాంగ్రెస్ షర్మిల పేరును మాత్రం ఆ జాబితాలో చేర్చలేదు. దీంతో ఆమెకు ఇన్నాళ్లుగా జరిగింది ప్రచారమే తప్ప ఆమెకు ఇంకేం లేదని అంటున్నారు. ఆమెను కేవలం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు, నిరాధార ఆరోపణలు చేయడం కోసమే వాడుకున్నారు తప్ప అంతకు మించి ప్రాధాన్యం ఉండదని ఆమె అటు చంద్రబాబు, కాంగ్రెస్ పార్టీలకు పావుగా ఉపయోగపడడం, ఆంధ్రాలో గౌరవాన్ని పోగొట్టుకోవడం మినహా ఆమెకు రాజకీయ కెరీర్ ఉండదు అని వైఎస్ రాజశేఖర్ రెడ్డి అభిమానులు అంటున్నారు. ఇది వ్యూవర్స్ కాంగ్రెస్ వైఎస్ షర్మిలకు చేసిన మోసం.